హాయ్ హలో నమస్తే అండి, welcome back to Saraswathi Mukkirala YouTube channel. ఈరోజు నేనైతే అరటికాయలతో అరటికాయ బజ్జీ అయితే చేయబోతున్నాను. ఎలా చేస్తున్నానో చూద్దాం రండి.
చూడు.
అరటికాయలు అయితే తొక్క తీస్తున్నాను. ఇలా తొక్క తీసుకోవాలండి అరటికాయలు. చేంజ్ చూడండి, మందంగా కాకుండా ఇలా పల్చగా అయితే తొక్క తీసుకోవాలి. ఒక గిన్నెలో అయితే వాటర్ పోసి సాల్ట్ వేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే అరటికాయ ముక్కలు మనకి కోసి కొంచెంసేపు ఉంచితే బ్లాక్ అవుతాయి కదా, అందుకని బ్లాక్ అవ్వకుండా ఉండడానికి అయితే వాటర్ పోసి సాల్ట్ వేసి పెట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, కొన్ని అయితే ఈ షేప్లో కట్ చేసుకున్నాను, కొన్ని అయితే ఈ షేప్లో కట్ చేసుకున్నాను. నేను 3 అరటికాయలతో చేద్దాం అనుకున్నాను, కానీ రెండే అయినాయి, ఒకటైతే ఖరాబ్ అయింది చూడండి. అందుకే రెండింటితో అయితే చేస్తున్నాను. మందంగా కాకుండా తిన్నగా అంటే పల్చగా ఉండేటట్టు కట్ చేసుకోవాలి. మందంగా ఉంటే ఉడకదు, అందుకని. అరటికాయ బజ్జీలోకి కావాల్సిన మసాలా అయితే ఒక 4-5 పచ్చిమిర్చి అండి. పావు కేజీ పిండికి ఒక 4-5 పచ్చిమిర్చి, ఒక అల్లం వెల్లుల్లి ముక్క, కొంచెం జీలకర్ర, కొంచెం వాము. ఇవి మొత్తం మనం పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు మసాలా అయితే రెడీ అయిపోయిందండి. ఒక గిన్నెలోకి అయితే మనం పావు కేజీ అంత పిండి అయితే జల్లెడ పట్టేసుకున్నామండి. కొంచెం సాల్ట్, మిక్సీ పట్టేసుకున్న మసాలా అయితే ఇందులో వేసి మిక్స్ చేసుకున్నాం. కొంచెం వంట సోడా, ఇలా మొత్తం అయితే మిక్స్ చేసుకుంటున్నానండి. పిండిని అయితే ఇలా వాటర్ పోసి ఇలా వాటర్ కంటెంట్ చూసుకొని ఇలా కలుపుకోవాలండి. ఇలా అయితే ఏ మందంలో అంటుతుందో ఇలా పెట్టి బజ్జీ ముంచితే ఏ మందంలో అంటుతుందో ఇలా చూసుకోవాలండి. ఇలా
అది ముస్లిం అది హిందూ.
స్టవ్ మీద బండి పెట్టి ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ అయితే హీట్ ఎక్కుతుందండి. సిమ్లో పెట్టుకొని లోపల అరటికాయ ఉడికేటట్టు కాల్చుకోవాలండి, ఫ్రై చేసుకోవాలి. లేకపోతే లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇదిగోండి బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. చూడండి, ఇవి రౌండ్గా కట్ చేసినవి, ఇవి నిలువుగా కట్ చేసినవి. ఇలా టూ షేప్స్లో అయితే అరటికాయ బజ్జీ చేసుకున్నాను. Okay, thank you for watching. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.